గురజాల సేవా కార్యక్రమాలను అందరూ ప్రోత్సహించాలని అన్నారు. గురజాల శ్రీ పాత పాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందని ఈ మంగళవారం స్మైల్ ఫౌండేషన్ సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్మైల్ ఫౌండేషన్ అధ్యక్షులు గుండా కాశీ విశ్వనాథం పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఫౌండేషన్కి అందరూ సహకరిస్తున్నారని సహకరించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అలానే స్మైల్ ఫౌండేషన్కి 12A 80G సౌకర్యం కలదని, అనగా పన్ను మినహాయింపు వర్తిస్తుందని దాతలు సహకరించాలని తెలియజేశారు. కార్యక్రమంలో గుండా ధనలక్ష్మి, కుమారి, గుండా సైదారావు, ఉపాధ్యక్షులు బండి రవి, కనకం హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.
రాని ఆ పాపపు పగలతో కక్షేందిరా, మీ పాడె మోస్తుంటే నాకు గర్వంగా అనిపించాలిరా. మీ పేరు ఎప్పటి ఆకలున్నోడికి అన్నము పెట్టని బతుకెందుకు, ఆపదున్నోనికి సాయం చేయని పైసెందుకు.
సహాయ సహకారములతో, ప్రజలందరి సహాయ సహకారములతో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. భక్త మహాశైలారా, ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం అమ్మవారి ఆలయంలో చల్లని తల్లి ఆలయంలో గుండా కాశీ విశ్వనాథ్ గారు, బండి రవి గారు ఈ కార్యక్రమం ప్రజలందరి.
కనబడ్డ ఆడోళ్ళ కామంగా చూసేటి కళ్ళెందుకు, కులమంటూ మతమంటూ అడ్డు గోడలు ఇంకా మారాలిరా. మనిషంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా. ఆపదున్నోనికి సాయం చేయని పైసెందుకు, నీలోని ప్రతిభకి చేతులెత్తి అంత మొక్కేనురా. పచ్చని చెట్టోలే ప్రతిరోజు నువ్వు చిగురించాలిరా. మనుష్యాన్ని.